కూడా పేరు వస్తే మా అక్క అజ్ఞాతవాసం ఎక్కడ గుట్టు రట్టయిపోతుందోనని ఆ కీచకుణ్ణి కంఠమున ఆ పాదం వేసి అదిమి త్రొక్కి చంపివేశాడు భీమసేనుడు. కీచకుడు చచ్చాడు. జై శ్రీమద్రమారమణ గోవింద, జై లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. తన భార్యకు చూపించాడు. ఆ యొక్క సైరంధ్రిని తన మందిరంలో నిలిపాడు. భీముడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి హాయిగా నిద్రపోయిందంట మాలిని. తనను చెరపట్ట ప్రయత్నం చేసిన దుర్మార్గుడు చస్తే ఆవిడ మాట్లాడి ఆడుదాన్ని చెరబట్టాలి, ఈ ఆడుదాన్ని అనుభవించాలి మగనాలని ఎవడైతే ఆలోచిస్తాడో, ఎవరికైతే అట్లాంటి ఆలోచనలు ఉంటాయో వాడు దానిలోనే దుర్గతి పాలైపోతాడు. ఇది వాస్తవమైన మాట, ఇది వాస్తవమైనటువంటి మాట. కాబట్టి కీచుకు ఎప్పుడైతే అట్లా పరుగులు పెట్టి మహారాజు గారికి రాణి గారికి చెప్పేసింది, కీచుకలందరూ కూడా ఈ కీచుకుని కలేబరంతో పాటు ఈ యొక్క సైరంధ్రిని మా అన్న కోరుకున్నాడు కనుకనే గంధర్వుల చేత ఈ విధంగా సంహరింపబడ్డాడు, కనుక మా అన్నతో పాటు నీవు కూడా చావవలెను అని ఈ యొక్క శ్మశానానికి రథానికి కట్టివేసి తీసుకెళ్తున్నారు. అది వలనాంకుడికి తెలిసింది. భీమునికి దొంగదారి పెట్టాడు. తాటి చెట్లతోని ఉపకీచుకలందరినీ చంపేశాడు. చంపి ఒకే కాష్టంలో వేసి అందరినీ మంట పెట్టి సంహారం చేసి సైంధ్రుని యథాస్థానంలో ఎవరికి తెలియకుండా వదిలిపెట్టి వచ్చేసాడు. రాజ్యమంతా కూడా బెదిరిపోయింది, అదిరిపోయింది. మహాపతివ్రత సైరంధ్రి, ఆవిడ జోలికి వెళ్ళరాదు, గంధర్వులు ఎవరినైనా కూడా చంపుతారు అని అందరూ కూడా వాళ్ళకి కనిపిస్తే నమస్కారం పెట్టడం, ఆ మాలిని కనిపిస్తే భయాందోళనతో అందరూ కూడా నమస్కరించడం, తల్లిలాగా చూడడం మొదలు పెట్టేశారు. అట్లాంటి ఆ యొక్క రోజులలో ఈ యొక్క దుర్యోధనుడైనటువంటి వాడు, ఇంకా మీరు మాట్లాడండి 2 నిమిషాలు.
మరి.